వైశాఖ పురాణము స్కాంద పురాణ వైష్ణవఖండ అంతర్గతము. 1వ అధ్యాయము వైశాఖ మాస ప్రశంస. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయ ముదిరయేత్. సూత మహర్షి శౌనకాది మహర్షిని ఉద్దేశించి ఇట్లు పలికెను. మహర్షులారా వినండి. రాజర్షియగు అంబరీషుడు బ్రహ్మ మానసపుత్రుడగు నారదుని చూచి నమస్కరించి, మహర్షి, మీరు అన్ని మాసముల మహత్యమును వివరించిరి. అన్ని మాసముల యందును వైశాఖ మాసము మిక్కిలి ఉత్తమమైనది, శ్రీ మహావిష్ణువునకు మిక్కిలి ప్రీతిపాత్రమైనది అని చెప్పినారు. వైశాఖ మాసము శ్రీ మహావిష్ణువునకు ఇష్టమగుటకు కారణమేమిటి? ఈ మాసమందు విష్ణుప్రియములైన ధర్మములేమి? మానవులందరూ ఆచరించవలసిన దానములను వాని ఫలములను వివరింపగోరుచు ఉన్నాను. పూజ దానము మున్నగు వానిని ఏ దైవమునుద్దేశించి చెయ్యవలేను? వాని ఫలమెట్టిది? పూజా ద్రవ్యములెట్టివి? మున్నగు విషయములను దయ ఉంచి వివరింపగోరుచున్నామని సవనీయంగా ప్రశ్నించాను. నారదుడను మహర్షి రాజర్షి అంబరీష వినుమని ఇట్లు పలికెను. పూర్వకప్పుడు నేను బ్రహ్మను మాసముల మహిమను మాస ధర్మములను వివరింపగోరితిని. బ్రహ్మయు నారద, శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి మాస ధర్మములను చెప్పుచుండగా వింటిని. నీకిప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి చెప్పిన విషయమునే చెప్పుదును వినండి. మాసములన్నింటిలోనూ కార్తీకము, మాఘము, వైశాఖము ఉత్తములు. ఆ మూడు మాసముల్లో వైశాఖ మాసము మిక్కిలి ఉత్తమము. వైశాఖము ప్రాణులకు తల్లివలే సదా సర్వాభిష్టములను కలిగించును. ఈ మాసముల నందాచరించవలసిన స్నానము, పూజ, దానము మునుగునవి పాపములన్నింటినీ నశింపజేయును. ఈ మాసమున చేసిన స్నాన, పూజ, జప, దానాదులను దేవతలు సైతము తల వంచి గౌరవింతురు. విద్యల్లో వేద విద్య వలె, మంత్రముల్లో ఓంకారం వలె, వృక్షముల్లో దివ్య వృక్షమైన కల్పవృక్షము వలె, ధేనువుల్లో కామధేనువు వలె, సర్వ సర్పముల్లో శేషుని వలె, పక్షుల్లో గరుత్మంతుని వలె, దేవతల్లో శ్రీ మహావిష్ణువు వలె, చతుర్వర్ణముల్లో బ్రాహ్మణుని వలె, ఇష్టమైన వానిలో ప్రాణము వలె, సౌహార్దముల్లో కలవారిలో భార్య వలె, సౌహార్దములు కలవారిలో భార్య వలె, నదుల్లో గంగానది వలె, కాంతి కలవారిలో సూర్యుని వలె, ఆయుధముల్లో చక్రం వలె, ధాతువుల్లో సువర్ణము వలె, విష్ణు భక్తుల్లో రుద్రుని వలె, రత్నముల్లో కౌస్తుభము వలె, ధర్మహేతువులగు మాసముల్లో వైశాఖ మాస అయినది. విష్ణు ప్రియమగుట చేతనే వైశాఖ మాసమును మాధవ మాసమని అందురు. విష్ణు ప్రీతిని కలిగించు మాసముల్లో వైశాఖ మాసమునకు సాటి అయినది లేదు. సూర్యుడు మేషరాశి ఎందుండగా వైశాఖమున సూర్యోదయమునకు ముందుగా నదీ తటాకాదుల్లో స్నానమాచరించినచో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి అతి ప్రీతితో వాని ఉద్ధరింపనించెను. ప్రాణులు అన్నమును తిని సంతోషము నందినట్లు శ్రీ మహావిష్ణువు వైశాఖ స్నానమాచరించిన వారి విషయమున సంప్రీతుడవుచు ఉన్నాడు. అట్లు వైశాఖ స్నానమాచరించిన వారికి అన్ని వరములు సిద్ధమై ఉన్నాడు. వైశాఖ మాసమున ఒకసారి మాత్రమే స్నానమును పూజను చేసినను పాప విముక్తుడై విష్ణులోకమును చేరుచు ఉన్నాడు. వైశాఖమున వారము నాళ్లు స్నానాదిగములు చేసినను ఈ మాత్రమునకే శ్రీహరి అనుగ్రహమున బలమున కొన్ని వేల అశ్వమేధ యాగములు చేసినచో వచ్చినంతటి పుణ్యము వచ్చును. స్నానము చేయు శక్తి లేక స్నాన సంకల్పం దృఢమగునచునచునచో అతడు 100 అశ్వమేధ యాగములు చేసినంత పుణ్యము నందును. సూర్యుడు మేషరాశిలో నుండగా వైశాఖ స్నానము నది అంటే ఏరులో ఎక్కడైనా నది గాని ఏరు గాని కాలువలు గాని చేయవలెనని సంకల్పించిన వాడే అశక్తుడై ఉన్నను. కొంత దూరమైనను ఇంటి నుండి ప్రయాణమైన వాడు వైశాఖమున నదీ స్నాన సంకల్పము దృఢముగానున్నచో విష్ణు సాన్నిధ్యమును నుందును. అంబరీష మహారాజా, సర్వలోకమునందున్న తీర్థ దేవతలు బాహ్య ప్రదేశముననున్న జలము నది అయినను తటాకమైనను సెలయేరు అయినను అందుచేర్యందును జీవి చేసిన సర్వ పాపములను జీవి అట్టి జలమున పవిత్ర స్నానమాచరించు వరకును యముని ఆజ్ఞనుసరించి జీవి సూక్ష్మ శరీరముననుసరించి రొద్ద చేయుచుండును. జీవి వైశాఖమున అట్టి బాహ్య ప్రదేశముననున్న జలమున స్నానమాచరింపగానే ఆ జలమును దృష్టించి ఉన్న సర్వతీర్థ దేవతల శక్తి వలన ఆ జీవి చేసిన సర్వ పాపములు హరించును. సర్వతీర్థ దేవతలు సూర్యోదయం మొదలుకొని 6 గడియల వరకు బాహ్య ప్రదేశమునందున్న ఆ నదీ తటాకాది జలమును ఆశ్రయించినుండును. ఆ జలమున తామున్న సమయమున స్నానమాచరించిన వారి పాపములను ఆ దేవతలు నశింపజేయుదురు. స్నానమాచరించిన వారికి హితము కలిగింతురు. చెయ్యని వారిని శాపాదితులది నశింపజేయుదురు. వారు శ్రీ మహావిష్ణువు ఆజ్ఞనుసరించి ఇట్లు చేయుదురు. సూర్యోదయమైన 6 గడియల తరువాత తీర్థ దేవతల తమ తమ స్నానములకు పోదురు. మరలా సూర్యోదయమునకు ముందుగా బాహ్య ప్రదేశమునందున్న జలము నావహించి స్నానమాడిన వారి పాపముల నశింపజేయు ఉండురు. ఈ విధంగా మనం వైశాఖ పురాణంలోని 1వ అధ్యాయం విని ఉన్నాం కదా. తర్వాత 2వ అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో నారాయణాయ.